Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను గోంగూర పచ్చడి అది నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి కింద. నేనైతే ఒక 2 కట్టలు గోంగూర తీసేసుకొని శుభ్రపరచుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాము. మీరు ఎలా కారం తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక రెబ్బె కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలండి ఒక నేను 7 వరకు తీసుకున్నాను. అలాగే 3 ఎండుమిర్చి, అలాగే 2 టేబుల్ స్పూన్ పల్లీలండి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసేసుకొని అందులో మనం ఫస్ట్ గోంగూరను యాడ్ చేసుకుందాం. గోంగూర అండ్ పచ్చిమిర్చి యాడ్ చేద్దాం. చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఓకేనండి, ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక 5 to 10 minutes ఇది ఉడికిపోవాలండి. మన గోంగూర అయితే తొందరగా ఉడుకుతుంది, పచ్చిమిర్చి కొంచెం తొందరగా ఉడకవు కాబట్టి ఒక 10 మినిట్స్ మనం ఉడకనిద్దాం. ఇలా పొంగు వస్తుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా ఉడకాలండి. లిడ్ అయితే పెట్టకూడదండి. దీనిపైన మూత పెడితే మనకు పొంగొచ్చి మొత్తం కిందికి జారిపోతుంది. మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరి సమానంగా ఉడుకుతుంది. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీని కింద దించుకున్న తర్వాత వడకట్టేసుకుందాం. దించుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఇదంతా వంపేసుకుందామండి. వాటర్ అంతా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇది చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న గోంగూర అలాగే పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుందాం ఒక 7-8 వరకు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి. అలాగే 1 స్పూను జీలకర్ర తీసుకున్నాం కదా, హాఫ్ స్పూన్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర అండి. ఇప్పుడు మనం దీన్ని అంతా రుబ్బేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. ఇలా అయితే పేస్ట్ అయింది. ఇప్పుడు మనం సాల్ట్ని చూసి యాడ్ చేద్దాం. కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇంకొక 1 రౌండ్ అయితే తిప్పుదామండి. మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం పోపుకి స్టవ్ ఆన్ చేసుకుందాం. మనం గిన్నె పెట్టేసుకొని అందులో మనం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక 2.5 స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి అయితే బ్రౌన్ కలర్ రావాలండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాయి కదండి. మనం ఇప్పుడు పోపు దినుసులను యాడ్ చేసుకుందాం. ఆవాలు అయితే చిటపటలాడుతున్నాయి కదండి. మనం ఇప్పుడు పల్లీలను యాడ్ చేద్దాం. అలాగే ఒక 3 ఎండుమిర్చి, ఇప్పుడు మనం ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేద్దాం. అన్నీ వేగిపోయాయి కదండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాం.
ఈ పోపులోనే మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేద్దాం. ఓకే, మనం గోంగూరను యాడ్ చేసుకున్నాం కదండి. వావ్, ఎంత బాగుందో గుమగుమలాడే గోంగూర పచ్చడి. చాలా బాగా స్మెల్ వస్తుందండి, సూపర్ ఉంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే, నా స్టైల్లో గోంగూర పచ్చడి అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇదే విధంగా కాకుండా ఇంకా మన నెక్స్ట్ వీడియోలో తెలంగాణ స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తారో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇదైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. DST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.